నమస్కారం, అద్వైత క్రియ కార్యక్రమానికి స్వాగతం. అద్వైత క్రియ కార్యక్రమంలో ఈ రోజు మనతో పాటు ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, అద్వైత క్రియ వ్యవస్థాపకులు Ek girish గారు. మరి గిరీష్ గారితో మీరు కూడా మాట్లాడాలి అనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్స్ కి కాల్ చేసి మాట్లాడవచ్చు. నమస్కారం గిరీష్ గారు.
నమస్తే.
గిరీష్ గారు, ముందుగా ఈ రోజు Pranava dhyanam అంటే ఏంటో తెలియజేస్తున్నారు. అసలు Pranava dhyanam అంటే ఏంటి, అది ఎలా చేయాలంటారు?
ముందుగా నాకు జ్ఞానభిక్ష ప్రసాదించినటువంటి శ్రీ బాలా త్రిపుర సుందరి అమ్మవారి యొక్క పాద పద్మాలకు నమస్కారం తెలియజేసుకుంటూ, మనిషి యొక్క ఇన్స్టెంట్ గా వారి యొక్క కోరికలను కొన్నింటిని, at least not like a big కోరికలు, కొన్ని కొన్ని చిన్న నుంచి కొద్దిగా మాక్సిమం పెద్ద కోరికల వరకు ఏదైనా సాధన చేసుకోవాలి అని అంటే ఈజియెస్ట్ వేలో ఒక ఒక సరైనటువంటి ప్రక్రియ విధానమే Pranava dhyanam అండి. Pranava ధ్యానము అని అంటే ప్రధానంగా ఓంకారము అనే ఒక పద సౌండ్ మీద నుంచి ఒక పర్టికులర్ ఏరియా మీద కాన్సన్ట్రేట్ చేస్తూ ఉపయోగించుకొని శక్తిని పొంది దాని ద్వారా అనేక రకమైనటువంటి ఫలితాలు పొందేటువంటి సాధనా విధానమే Pranava dhyanam. ఈ Pranava ధ్యానము ప్రధానంగా ఎలా వాడాలి, ఏ విధంగా వాడితే అంటే మన రెగ్యులర్ లైఫ్లో మనకి ఆల్మోస్ట్ ఏంటంటే చాలా స్ట్రెస్ఫుల్తోనూ చాలా కన్ఫ్యూజన్స్తోనూ వీటన్నిటితో ఉంటాం కాబట్టి అటువంటి వారు ఈజీగా రెగ్యులర్గా కనుక ఈ యొక్క ప్రాక్టీసింగ్ చేసుకున్నట్లయితే మీకు హెల్త్ అయితేనేమి, వెల్త్ అయితేనేమి, కోరిక ఏదన్నా కానివ్వండి, దానికి తగ్గట్టుగా Pranava ధ్యానము ఒక్కొక్క వర్షన్స్ అనేవి ఉంటాయి. నేను ఈ రోజు మీ అందరికీ అసలు Pranava dhyanam అన్నది సింపుల్ గా ఎలా చేయాలి అనే దాని మీద తెలియజేస్తాను. దీని ముందు దీని యొక్క బెనిఫిట్స్ ఏంటి అన్నది తెలుసుకుందాం. సో Pranava ధ్యానంలో ప్రధానంగా ఏ సింగిల్ పర్సన్ చేసుకోవచ్చండి. So one person can do regular basis మీద ఒక ఫార్టీ ఫైవ్ డేస్ కనుక ఏ ఆబ్జెక్ట్ మీద అయితే ప్రాపర్ గా కనుక చేయగలుగుతారో వాళ్ళ లైఫ్ అంబిషన్స్ ఏదన్నా కానివ్వండి, దీర్ఘకాలిక రోగాలతో కానివ్వండి, దురదృష్టం వెంటాడుతూ ఉన్నటువంటి వాళ్ళైతేనేమి, ధైర్యం కోల్పోయినటువంటి వాళ్ళు, ఎస్పెషల్లీ భయంతో ఎక్కువగా బాధపడేవారు కావచ్చు, అనేక రకమైనటువంటి సమస్యలతో ఉన్న వాళ్ళు, ఎటు మీ సమస్య ఏదైనా సరే పరిష్కారం Pranava dhyanam లేదా advaita kriya మెథడాలజీస్ ద్వారా డెఫినెట్లీ సొల్యూషన్స్ అనేవి లభించడం జరుగుతుంది. సో దీన్ని ఇంకా ఫాస్ట్ గా రిజల్ట్ అంటే మీకు చాలా అద్భుతమైనటువంటి లైఫ్ కానీ మీ ఫ్యామిలీ చాలా చాలా బాగుండాలి అన్నటువంటి ఐడియాలజీ కనుక ఉన్నట్లయితే గ్రూప్ గా twenty five members or above చేసుకోవచ్చు. చాలా మంది నాకు ఫోన్ చేసి అడుగుతున్నారు అనమాట, అంటే ట్వంటీ ఫైవ్ మెంబర్స్ మా ఇల్లు కొద్దిగా చిన్నదిగా ఉంది, ఇరవై ఐదు మెంబర్లను మేము పెట్టలేం కదా, మాకు ఎట్లా అంటే మీరు ఒకే వీక్ లో టూ టైమ్స్ గా ఆ ఎనర్జీని ఫిక్స్ అయ్యేలా చేసుకోండి. అంటే ఒకసారి పది, ఇంకొకసారి పది, లేదా ఒకసారి పన్నెండు, ఇంకొకసారి పదమూడు మెంబర్స్ ని అట్లా కూర్చొని ఒక వీక్ లో కనుక అలా ప్రోగ్రామ్ కనుక చేసుకోగలిగినా కూడా మీకు మాక్సిమం సేమ్ రిజల్ట్ రావడం అన్నది జరుగుతుంది, మంచి రిజల్ట్ రావడం జరుగుతుంది. ఎందుకనంటే అదే కనుక ఒక every at least forty five times లో కనుక రెగ్యులర్ గా వాళ్ళు ప్రణవ ధ్యానాల్లో కనుక పాల్గొన్న, అంటే ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఒకరి ఇంట్లో ఇరవై ఐదు రోజులు ఇరవై ఐదు మందితో ఒక Pranava dhyanam జరిగింది, next with in three days లో ఇంకొక దగ్గర జరుగుతుంది, దాని తర్వాత ఇంకొక త్రీ డేస్ ఇంకో దగ్గర జరుగుతూ ఉంటుంది. ఎలా అయితే జరుగుతుంటుందో వీటిలో కనీసం ఐదు దగ్గరలో కనుక మీరు కంటిన్యూస్ గా కనుక ఈ ప్రణవ ధ్యానంలో కనుక పాల్గొన్నారు అని అంటే That gives you double energy. ఎందుకనంటే ఒక ఆరా మామూలుగా మనం గనక ప్రణవాన్ని చెప్పినాము అంటే ఒక సెవెన్ డేస్ పాటు మనతో పాటు ఉంటుందన్నమాట. ఆరా వీక్ కాకుండా ఉంటుంది. అదే పనిగా కంటిన్యూస్ చేసి ఒక ఫార్టీ ఫైవ్ డేస్ కనుక ఉంటే దాన్ని దగ్గర దగ్గర త్రీ నుంచి సిక్స్ మంత్స్ వరకు ఆరా మనతోనే స్ట్రాంగ్ గా ఉంటుంది. ఇక అదృష్టం అన్నది ఆటోమేటిక్ గా వచ్చేస్తుందండి. ఏం కావాలంటే అద్భుతాలు క్రియేట్ చేయొచ్చు. అందుకనే నేను ఎక్కువగా మెంబర్స్ కి గ్రూప్ కైండ్ ఆఫ్ క్లాసెస్ కానీ గ్రూప్ గా కానీ Pranava dhyana చేయడానికి కనుక ప్రయత్నం చేశారు అని అంటే చాలా అద్భుతాలు క్రియేట్ చేయొచ్చు. So let us begin. Pranava ధ్యానము ప్రారంభించాలి అని అనుకున్న వాళ్ళు ముందుగా ఒక గ్లాస్ వాటర్ లైట్ గా తీసుకోండి. ఒక కొద్దిగా వాటర్ తీసుకున్నారు అని అంటే బెటర్ గా ఉంటుంది. ఈ లోపల నేను ఇంకా మెథడాలజీస్ని ఎలా చేయాలో చెప్తాను. లైక్ వెల్త్ని అట్రాక్ట్ చేయాలని అనుకున్నారా, వెల్త్ని అట్రాక్ట్ చేయొచ్చు. హెల్త్ని అట్రాక్ట్ చేయాలనుకున్నారా, హెల్త్ని అట్రాక్ట్ చేయొచ్చు. ఫ్యామిలీలో ఒక అద్భుతమైనటువంటి లవ్ ఎన్విరాన్మెంట్ని క్రియేట్ చేయాలనుకున్నారా, క్రియేట్ చేయొచ్చు. ఒక సూపర్ పవర్ ఎనర్జెటిక్ పర్సన్ గా కన్వర్ట్ అవ్వాలి అని అనుకుంటున్నారా, అలా కన్వర్ట్ అవ్వచ్చు. ఏదైనా కోరిక, ఆ కోరిక నెరవేర్చే శక్తి Pranava ధ్యానానికి ఉంది. ఎలా Pranava ధ్యానానికి అంత శక్తి వచ్చింది అని అంటే బేసికలీ ఓంకారం అనే ఒక శక్తి ద్వారా మన యొక్క ఆత్మ బలం పెరుగుతుంది. అంటే మన అంతరాత్మ బలం పెరుగుతుంది. అంతరాత్మని బలం గనక మనం పెంచాము అని అంటే అంతరాత్మ మీ కోరికున్న కోరికలను అన్నిటినీ ఛేదించి సాధించి మీ దగ్గరకు తీసుకురావడానికి కావాల్సినటువంటి అనేకమైనటువంటి శక్తుల్ని ఇవ్వడం జరుగుతూ ఉంటుంది. లెటర్స్ అందరూ I think కొద్దిగా వాటర్ తీసుకున్నారు అని అనుకుంటాను. అయిందా? ముందుగా సులభ ప్రాణాయామాన్ని చేయండి. లెఫ్ట్ సైడ్ నాజల్ నుంచి గాలి తీసుకొని రైట్ సైడ్ రిలీజ్ చేయండి. ఇలా క్లోజ్ చేసి ఇలా రిలీజ్ చేయాలి. ఇలా ఒక ఫైవ్ టైమ్స్ చేయాలి. Close, release, close, release, ఇలా ఫైవ్ టైమ్స్. తర్వాత మరలా ఇప్పుడు ఇంకొక సైడ్ నుంచి five times close, release. Sinus ఉన్నవాళ్ళు, కొద్దిగా కంటి చూపుకి సంబంధించిన ప్రాబ్లం ఉన్న వాళ్ళు, భోజనం చేసేసిన వాళ్ళు మాత్రం చేయొద్దు. ఓకేనా? భోజనం చేయని వారు ఎవరైతే ఉన్నారో వాళ్ళు మాత్రమే చేయడానికి ప్రయత్నం చేయండి. దీని తర్వాత ఈజీ బ్రీతింగ్ టెక్నిక్ను ఉపయోగించడం. ఈజీ బ్రీతింగ్ అంటే బాగా గాలి తీసుకోవాలి, రిలీజ్ చేయాలి. గాలి తీసుకోవాలి, రిలీజ్ చేయాలి. తీసుకోవాలి, రిలీజ్ చేయాలి. తీసుకోవాలి, రిలీజ్ చేయాలి. తీసుకోవాలి, రిలీజ్ చేయాలి. ఇలా ఒక ఫైవ్ టైమ్స్ చేయాలండి. దీని తర్వాత పూరకం, కుంభకం, రేచకం అని అంటాం. పూరకం అని అంటే పూర్తిగా గాలి తీసుకోవటం. ఇలా ఫైవ్ లెక్క పెట్టే వరకు తీసుకోవాలి. One, five, stop, release.
ఇలాగ ఒక ఫైవ్ టైమ్స్ చేయాలి. సో తీసుకోవాలి, స్టాప్, రిలీజ్. సమయాభావం వల్ల కొద్దిగా తక్కువలో చెప్తున్నాను. మీరు ప్రాక్టీస్ చేయాలి అని అనుకున్నప్పుడు సులభ ప్రాణాయామాన్ని ఫైవ్ టైమ్స్, గాలి తీసుకోవడం వదలడం అయితేనేమి ఫైవ్ టైమ్స్, పూరకం, కుంభకం, రేచకం. పూరకం అంటే తీసుకోవటం, అలాగా ఒక ఫైవ్ ఫైవ్ లెక్క పెట్టుకోవాలి. కుంభకం అంటే దాచిపెట్టుకోవాలి లంగ్స్లో, అలాగే దానిని మళ్ళీ రిలీజ్ చేయాలి. ఇలాగ ఒక ఫైవ్ టైమ్స్ చేసిన తర్వాత ఇది హెల్త్ కోసం, ఇది హెల్త్ ఎవరైతే బాగుపడాలి, నాకు హెల్తీగా ఉండాలి అని అనుకున్న వారికి నెక్స్ట్ సెషన్స్లో నేను నాలెడ్జ్ గురించి చెప్పడం జరుగుతుంది. రిమైనింగ్ మాత్రం క్లాసెస్ కండక్ట్ చేసినప్పుడు ఇంకా ఉంటాయి. ఇంకా కొన్ని నేను యూట్యూబ్ ద్వారా కానీ మన భక్తి టీవీ ద్వారా కానీ తెలియజేస్తాను. సో నెక్స్ట్ ఎలా చేయాలి, మీ యొక్క థాట్ని కంప్లీట్లీ, మీ యొక్క ఆలోచన విధానాన్ని పరిపూర్ణంగా మూలాధార చక్రం మీద దృష్టి పెట్టాలి. మూలాధార చక్రం కరెక్ట్గా గుదస్థానం అనే ప్రాంతం నందు ఉంటుంది కాబట్టి ఆ ప్రాంతం నందు పరిపూర్ణంగా దృష్టి పెట్టాలి. మనకు మలం రిలీజ్ అయ్యే ప్రాంతాన్ని మూలాధార చక్ర ప్రాంతం అని అంటారు. అక్కడ ఒక రెడ్ కలర్ లో జ్యోతి వెలుగుతూ ఉంది అన్నట్టుగా ఊహించండి. ఒక రెడ్ కలర్ లో జ్యోతి వెలుగుతూ ఉన్నట్టుగా ఊహించుకొని ప్రాణం అంటే ఆ శక్తి ఓంకారం అక్కడి నుంచి విడుదలై విడుదలై విడుదలయ్యి నోటి ద్వారా బయటకు వెళ్ళిపోతూ ఉన్నట్టుగా ఊహించాలి. దీనివల్ల కలిగే బెనిఫిట్ ఏంటి అని అంటే, మీరు గతంలో చేసినటువంటి ఆలోచనల తాలూకు ప్రభావాల వల్ల మీకు ఏదన్నా కొన్ని అనారోగ్యపరమైనటువంటి కర్మలు కావచ్చు, కొన్ని వ్యవహారిక విషయాల వల్ల చేసిన తప్పిదనాల వల్ల కావచ్చు, వచ్చినటువంటి అనారోగ్యాలు కావచ్చు, మొదలైనటువంటి అనారోగ్యాలన్నీ కూడా బయటకు వెళ్ళిపోతాయి. ఎటువంటి ఆసనాన్ని ధరించాలి అని అంటే పద్మాసనం కనుక మీరు వేయగలిగితే పద్మాసనం వేసుకోండి, సుఖాసనం కూడా వేసుకోవచ్చు. లేదు మాకు కాళ్ళు చేతులు వంగట్లేదు, కొద్దిగా ఆర్థరైటిస్, రుమటైటిస్, కొద్ది కొన్ని కారణాల వల్ల కొంతమంది కాళ్ళు చేతులు వంగవు, అటువంటి వారు చైర్లో కూర్చొని కూడా చేసుకోవచ్చు. సులభంగా చిన్ముద్ర కానీ లేకపోతే నార్మల్ జ్ఞానముద్ర వేసుకునేసి కూడా ఈ దీన్ని చేయొచ్చండి. ముందుగా మూలాధారం మీద పరిపూర్ణమైనటువంటి దృష్టిని పెట్టి ఆ మూలాధారం మీద రెడ్ కలర్ లో ఎనర్జీని ఊహించుకోండి, ఒక జ్యోతిని వెలిగించుకున్నట్టుగా ఊహించుకోండి. అక్కడ రెడ్ కలర్ లో వెలుగుంది. ఇప్పుడు అక్కడి నుంచి ఓంకారాన్ని తెప్పించాలి. అంటే మీ ఆలోచన ఏమనుకోవాలి అని అంటే ఓంకారం అక్కడ నుంచి పుట్టుకుంటూ బయటకు వస్తూ ఉన్నట్టుగా చేయాలి. గుర్తుపెట్టుకోండి, ఓంకారం ఆ ఏరియా నుంచి తీసుకోవాలి. లైక్ ఈ విధంగా చేయాలి. ఓ మీరు ఇలా గనక ఒక త్రీ టైమ్స్ కనుక four times or five times చేసేసిన తర్వాత ఆలోచనలు ఆగిపోతాయి, ఒక రకమైనటువంటి బ్లిస్ స్టేజ్లోకి వెళ్ళిపోతారు. దీన్ని ఒక రోజుకు వన్ నాట్ ఎయిట్ చేయాలి. వన్ నాట్ ఎయిట్ కనుక చేయగలిగారు అని అంటే మీకు అద్భుతమైన రిజల్ట్ ఉంటుంది. రెడ్ కలర్లో ఒక ఎనర్జీని వెలిగించి మూలాధార ప్రాంతంలో వెలిగించి, అంటే వెలిగించడం అంటే అగ్గి ఇట్లా కాదు, అక్కడ ఊహించాలి. ఆ ప్రాంతం నుంచి ఎనర్జీ అలా ట్రాన్స్ఫర్ అయ్యి ట్రాన్స్ఫర్ అయ్యి ట్రాన్స్ఫర్ అయ్యి పైకి వెళ్తూ బ్రౌన్ కలర్లో నోటి ద్వారా ఎనర్జీ బయటకు వెళ్ళిపోతూ ఉన్నట్టు ఊహించుకోవాలి ఊహించుకోవాలి ఇది కేవలం ఊహాతీతమైనటువంటి Pranava dhyana విధానం. ఎప్పుడైతే మీరు ఈ విధంగా చేయడం జరుగుతుందో చాలా బ్లిస్ వస్తుంది. I think కొంతమందిలో ఇప్పుడే ఒక రకమైనటువంటి చేంజ్ వచ్చి ఉంటుంది. You feel very energetic. ఇది కనుక రెగ్యులర్ గా చేస్తూ ఉన్నారంటే దీర్ఘకాలిక రోగాలు, అనేక రకమైనటువంటి సమస్యలు వీటన్నిటిలో నుంచి కూడా బయటకు రావచ్చు. ఇదే కనుక గ్రూప్ లో చేస్తే అండి ఇది మహామృత్యుంజయ హోమంతో సమానం అన్నమాట. అదే గ్రూప్ గా వెల్త్ కోసం కనుక చేశారు అని అంటే మహాధర మహా కనకధరస్తోమం చదివిన దాంతో సమానంగా ఉంటుంది అనమాట. అంటే వచ్చేయాలి. ఎనీ ప్రాబ్లం, సంతానం లేకపోతేనేమి అలా అలాంటి వాళ్ళు చేసుకోవచ్చు. డబ్బు కావాలనుకున్న వాళ్ళు, పదవులు కావాలనుకున్న వాళ్ళు, ఏమి you name it, దానికి ఒక సొల్యూషన్ ఉంటుందన్నమాట. గ్రూప్ ఆఫ్ పీపుల్ కలిసి కనుక దీన్ని కనుక రెగ్యులర్ గా కనుక చేయగలిగితే జీవితంలో అద్భుతమైన మెరాకిల్స్ ని క్రియేట్ చేయొచ్చు. డిప్రెషన్ ఉన్న వాళ్ళు, ఎస్పెషల్లీ ఇప్పుడు నేను చెప్పినటువంటి మెథడ్ని, డిప్రెషన్ ఉన్న వాళ్ళు, విపరీతమైనటువంటి స్ట్రెస్ గురవుతున్నటువంటి వాళ్ళు, అనారోగ్య సమస్యలతో ఎక్కువగా బాధపడే వాళ్ళు, మీరు దయచేసి వన్ నాట్ ఎయిట్ టైమ్స్ చేయండి. ముందుగా గుర్తు మరలా చెప్తున్నాను, అందరూ వినండి. ముందుగా సులభ ప్రాణాయామం చేయాలి. ఒక ఫైవ్ టైమ్స్ తీసుకోవడం, ఫైవ్ టైమ్స్ లెఫ్ట్ సైడ్ నుంచి రిలీజ్ చేయాలి. రైట్ సైడ్ తీసుకుని లెఫ్ట్ సైడ్కి వదలాలి, లెఫ్ట్ సైడ్ తీసుకొని రైట్ సైడ్ రిలీజ్ చేయాలి, ఒక ఫైవ్ టైమ్స్. తర్వాత బ్రీతింగ్, కంటిన్యూస్ గా గాలి తీసుకోవాలి, గాలి వదలాలి, గాలి తీసుకోవాలి, గాలి వదలాలి. ఎందుకు ఇలా చేయాలి అని అంటే ఆక్సిజన్ కంటెంట్ బ్రెయిన్ కి బాగా సప్లై అయ్యింది అని అనుకోండి, మీకు థాట్స్ న్యూట్రల్ పొజిషన్ లోకి రావడం జరుగుతుంది. టాక్సిఫికేషన్, టాక్సిక్ తో కూడుకున్నటువంటి ఆలోచనలు అంటే నెగిటివ్ ఆలోచనలు అన్ని కూడా కంట్రోల్ అయిపోతాయి. మీకు మోర్ ఆక్సిజన్ బాగా బ్రెయిన్ కి సప్లై అయ్యింది అని అంటే మీరు బ్లిస్ఫుల్ లోకి ఎంటర్ అవడం జరుగుతుంది. అందుకని చెప్పి ఈ యొక్క బ్రీతింగ్ ఎక్సర్సైజ్ చేయాలి. తర్వాత పూరక కుంభక రేచకాల వల్ల ఏమవుతుంది అని అంటే ఆక్సిజన్ కంటెంట్ డైరెక్ట్ బ్లడ్ లో సప్లై అవుతుంది కాబట్టి చాలా యాక్టివ్ గా బ్రెయిన్ సప్లై చేయడం జరుగుతుంది. ఎప్పుడైతే ఓంకారాన్ని అదే పనిగా చేయడం జరుగుతుందో ఎండార్ఫిన్ ఆల్ఫా అన్నటువంటి హార్మోన్ రిలీజ్ అవడం జరుగుతుంది. అది మన ప్రా మనకి ఏవేవైతే రుగ్మతలు, రోగాలు, సమస్యలు అనేవి ఉన్నాయో ఆ ప్రాంతానికి వెళ్ళి ఎండార్ఫిన్ ఆల్ఫా అన్నది అమృతం.
సో సహస్రాంబుజారూఢ సుధాసారాభివర్షిణి అని లలితా సహస్రనామంలో ఏ విధంగా చెప్పబడి ఉందో ఆ సుధాసారాన్ని రిలీజ్ చేస్తుంది అనమాట ఓంకారాన్ని చెప్పినప్పుడు. అదేవిధంగా మూలాధార చక్రం అంటే కరెక్ట్ గా ఆ ప్రాంతంలో మలాన్ని మనం విసర్జించేటువంటి ప్రాంతం మీద దృష్టి పెట్టి అక్కడ ఒక జ్యోతి వెలిగింది, రెడ్ కలర్ జ్యోతి వెలిగినట్టుగా ఊహించుకొని దాని ద్వారా ఓంకారాన్ని అలాగా తీసుకొని నెగిటివ్ ఎనర్జీని మనం బ్రౌన్ కలర్ లో నోటి ద్వారా బయటకు వెళ్ళిపోతున్నట్టుగా కనుక ఊహిస్తూ చేస్తే మీ లోపల ఉన్నటువంటి రోగాలన్నీ బయటకు రావడం అన్నది జరుగుతుంది అనమాట. ఆ నెగిటివ్ ఎనర్జీ బయటకు వెళ్ళిపోతుంది. ఇక నెగిటివ్ ఎనర్జీ వెళ్ళింది అని చెప్పి మీ యొక్క శరీరం గ్రహించింది అంటే, ఎందుకనంటే ఓంకారాన్ని చెప్పిన తర్వాత బాడీలో ఉన్నటువంటి every every nucleus, every cells అన్ని కూడా యాక్టివేట్ అవ్వడం జరుగుతాయి. వాటికి అర్థమవుతుంది అనమాట మీరు నెగిటివ్ ని బయటకు పంపించేశారు అని చెప్పి వాటికి ఆ ఇన్ఫర్మేషన్ అందుతుంది. ఆ ఇన్ఫర్మేషన్ అందడం వల్ల ఏమవుతుంది అని అంటే మీకు ఆటోమేటిక్గా మీ లోపల ఉన్నటువంటి ఎటువంటి సమస్య, అనారోగ్యం సమస్య అన్నది, దీన్ని ఆరోగ్యంగా ఉన్న వాళ్ళు చేయాల్సిన అవసరం లేదా అని అంటే మీరు చేసుకుంటే భవిష్యత్తులో అనారోగ్యాలు రాకుండా ఉంటాయి. అనారోగ్యంతో బాధపడుతున్నటువంటి వాళ్ళు చేశారంటే తక్కువ కాలంలోనే మీకు ఆరోగ్యానికి మీరు రావడం జరుగుతుంది, మీ అనారోగ్య సమస్యలు తీరిపోతాయి. మెంటలీ డిప్రెషన్, సైకలాజికల్ గా బాధ ఎక్కువగా ఇప్పుడు ఇబ్బంది పడుతున్నటువంటి వాళ్ళు, సూసైడల్ థాట్లో ఇబ్బంది పడుతున్నటువంటి వారు, మొదలైనటువంటి వారు దీన్ని నా క్రమం తప్పకుండా నలభై ఐదు రోజుల పాటు నూట ఎనిమిది సార్లు చేయండి. నాకు టైం లేదు, నేను నూట ఎనిమిది సార్లు చేయలేకపోతున్నాను అని అంటే గ్యాప్లు గ్యాప్లుగా చేయడానికి ప్రయత్నం చేయండి. మార్నింగ్ ఒక టెన్, ఆఫ్టర్నూన్ ఒక ట్వంటీ, అట్లాగే థర్టీ థర్టీ మీకు గ్యాప్ దొరికినప్పుడల్లా ఆ ఓంకార ధ్యానాన్ని చేయడానికి ట్రై చేయండి. వీలు కుదిరితే వన్ అవర్ ముందే లేచి ఈ యొక్క ప్రాక్టీస్ చేయడానికి ప్రయత్నం చేశారు అని అనుకోండి, పట్టిన దరిద్రం మొత్తం వదిలేస్తుంది మీ అందరికీ. So recently I went to the one kind of depressive state. After that నేను దీన్ని రియలైజేషన్ చేసిన తర్వాత, రెగ్యులర్ ప్రాక్టీస్ చేసిన తర్వాత ఇప్పుడు నేను చాలా ఎనర్జెటిక్గా, చాలా కం అంటే చాలా శక్తివంతంగా తయారయ్యాను అనమాట. అందుకనే నాకు జరిగినటువంటి సిచ్యువేషన్స్ ఎవరికి రాకూడదు, ఇంకా అందరూ ఎనర్జెటిక్గా తయారవ్వాలన్న ఒక ఉద్దేశంతో నేను ఇప్పుడు టెలివిజన్ ద్వారా మీ అందరికి తెలియజేస్తున్నాను. ఇది మీరు కనుక ప్రాక్టీస్ చేయగలిగితే మీకు ఖచ్చితంగా రిజల్ట్ ఉంటుంది. I think కొంతమంది ప్రాక్టీస్ చేసి ఉంటారు అనుకుంటా నాతో పాటు. మీరే అబ్జర్వ్ చేయండి, మీకు ఏమైనా ఆలోచనలు పుట్టాయి అప్పుడు? లేదు. You are very good bliss stage. ఒక్క ఒక్క కేవలం మహా అయితే మనం చేసినటువంటి ప్రాసెస్ ఒక వన్ ఆర్ టూ మినిట్స్కే ఎంత ఉందంటే ఫార్టీ ఫైవ్ డేస్ కనుక చేస్తే దాని యొక్క ఎఫెక్ట్ ఎలా ఉంటుంది అన్నది ఒకసారి అర్థం చేసుకోండి. దీనికి అడ్వాన్స్ క్లాసెస్ ఉన్నాయి, దీనికి మాస్టర్ క్లాసెస్ ఉన్నాయి. ఆ క్లాసెస్లో కనుక మీరు కనుక చేయగలిగితే మీ లైఫ్ని మీ చేతుల ద్వారా మీరు అద్భుతంగా మార్చుకోవచ్చు, ఇంకా ఉన్నతమైనటువంటి స్థితిగతులను మీరు పొందొచ్చు. ఇక రాబోయే ఎపిసోడ్లలో కూడా మరలా ఒక్కొక్కసారి ఒక్కొక్కసారి ప్రాక్టీస్ గురించి డిస్కషన్ చేద్దాం. అదండి.
అయితే ఈ Pranava dhyanam అనేది ఏ ఏజ్ గ్రూప్ వాళ్ళైనా చేయొచ్చు అంటారు?
సెవెన్ నుంచి నైంటీ ఇయర్స్ వరకు చేయొచ్చండి.
చాలా అద్భుతమైనటువంటి ప్రాక్టీస్ అన్నమాట. ఇది చేయడం వల్ల వోకల్ కార్డ్స్ జనరేట్ అవుతాయి, ధైర్యాన్ని వచ్చేస్తుందండి, ఎక్కడ లేనటువంటి ధైర్యం వస్తుంది. సింహం ఎదురుగా ఉన్నాయా కూర్చోని చెప్పేసి అంటాం అనమాట, అంతటి ధైర్యం బిల్డ్ అవుతుంది. చాలా చాలా శక్తివంతులుగా మారిపోతారు. మనుషులని భగవంతులను తయారు చేయాలి అని అనుకుంటున్నాను నేను. హైందవ మత వ్యాప్తి జరగాలి, మనుషుల్లో వాళ్ళ యొక్క శక్తి బయటికి రావాలి అని అంటే ఇది రావాలి. ఇంతకు ముందు ఋషులు మునీశ్వరులు వీళ్ళందరూ ఓంకారం చెప్పుకునే వాళ్ళే, వాళ్ళకి అందుకని వాళ్ళకి అంతంత శక్తులు వచ్చాయి. మనం కూడా ఇవన్నీ చెప్పడం ప్రారంభిద్దాం. ప్రతి ఒక్కరి ఇంట్లో ఓంకార ధ్యానాన్ని ఇంట్రడ్యూస్ చేయాలి. అది హైందవులుగా మన యొక్క బాధ్యత. మన అభివృద్ధి మనం చేద్దాం. మనం ఒకటే గుర్తుపెట్టుకోండి, ప్రతి ఒక్కరికి నేను ఇదే చెప్తున్నా, పరమతాలను నిందించాల్సిన అవసరం లేదు. వాళ్ళ దాని గురించి నిందించుకుంటూ ఉంటే మన ఎనర్జీ మనకు తగ్గుతుంది. మన మతాన్ని డెవలప్ చేసుకుందాం చాలు, ఇంకేం అవసరం లేదు. ఈ ధర్మాన్ని అభివృద్ధి పరుచుకుందాం. ఇతరులు ఎలా పోతే మనకు అనవసరం. మన ధర్మాన్ని ఇప్పటి నుంచి కరెక్ట్ గా మనం ఉపయోగించుకోగలిగితే, మన ధర్మంలోనే ఉన్నాయండి మీకు కావలసినటువంటి, మీ ప్రపంచంలో ఎవ్వరు ఇవ్వలేనటువంటి సొల్యూషన్ మన ధర్మంలో ఉన్నాయి, వాడదాం. మీ జీవితంలో ఎన్నో సమస్యలు ఉన్నాయా, రండి నేను చెప్తాను, మీకు సొల్యూషన్ ఇవ్వడానికి మేము సిద్ధంగా ఉన్నాం. మీ జీవితంలో కష్టాలు లేకుండా ఉన్నటువంటి స్థితికి మనం వెళ్దాం, అద్భుతాలు క్రియేట్ చేద్దాం, అందరం యూనిటీ అవుదాం, ఒక అద్భుతమైనటువంటి సమాజాన్ని నిర్మిద్దాం. ఎంతకాలం మన రాబోయే భవిష్యత్తుకి మనం ఇవ్వాల్సిన అద్భుతమైనటువంటి సమాజాన్ని. అదే మనం ఈ రోజు చాలా మంది బాగా డబ్బు సంపాదించే దేనికని అంటే నా నా నెక్స్ట్ జనరేషన్కి ఇవ్వాలి కదా అనే ఉద్దేశంతో చేస్తున్నారు. అదే విధంగా నెక్స్ట్ జనరేషన్కి అద్భుతమైనటువంటి నాలెడ్జ్ని, అద్భుతమైనటువంటి ఆధ్యాత్మికతను కూడా ఇవ్వాల్సిన బాధ్యత మనకు ఉంది. ఇది మనం విస్మరిస్తున్నాం. హైందవ ధర్మము అని అంటే మతం కాదండి, అదొక ఇది, అదొక జీవన విధానం, ఒక అద్భుతమైనటువంటి లైఫ్ స్టైల్. సక్సెస్ఫుల్ అవ్వాలి అని అనుకుంటే సనాతన సాంప్రదాయాలను మించినటువంటి మార్గాలు ఇంకోటి లేవు. దాన్ని మనం ఇంట్రడ్యూస్ చేద్దాం, భావితరాలకి అందిద్దాం. ఈరోజు మనం టెక్నాలజీ టు టువర్డ్స్ టెక్నాలజీకి ఎక్కువగా దగ్గర అయ్యే కొద్దీ మనకు సమస్యలు ఎక్కువగా అవుతున్నాయి. లేదు, మరలా అద్భుతమైనటువంటి సమాజాన్ని, కృతయుగాన్ని మరలా ఈ భూమి మీదకి మరలా తీసుకుని వచ్చేద్దాం రండి, అందరం ఏకం అవుతాం. అందరు కనుక కలిసి నడుం బిగించారు అని అంటే ప్రతి ఊరికి, ప్రతి వాడకి, ప్రతి ఇంటికి Pranava dhyana జరగాలండి. ఎక్కడైతే Pranava dhyana జరుగుతుందో అక్కడ దారిద్ర్యం వెయ్యి కిలోమీటర్ల దూరం వెళ్ళిపోతుంది, వెయ్యి సంవత్సరాల దూరం వెళ్ళిపోతుంది. కాబట్టి ప్రతి ఒక్కరు పూనుకోవడానికి ప్రయత్నం చేయండి. ఈ రోజు మీరు మీ యొక్క అంతరాత్మకి ఇట్లా అనుకోండి, నేను నా ఇంట్లో Pranava dhyana చేస్తానని చెప్పి ఒక్క మాట అనండి, మీకు ఆటోమేటిక్గా ఈ రోజు నుంచే మీకు గుడ్ డేస్ ప్రారంభమైపోతాయి. మీరు ఈ రోజే దీక్ష తీసుకోండి, నేను నా ఇంట్లో ఈ రోజు నుంచి ఇక నేను Pranava ధ్యానాన్ని నేను నా ఇంట్లో ఒకసారి Pranava dhyana చేస్తానని చెప్పి మీరు మనసులో అనుకోండి. ఆ పరమేశ్వరుడు మీకు ఖచ్చితంగా మీకు అనుగ్రహాన్ని, ఆ అద్భుతాన్ని ఇవ్వకపోతే మీకు ఈ క్షణం నుంచి మీ లైఫ్ మారిపోతుంది. అంత శక్తివంతమైంది. మీరు ఒక్కసారి అనుకోండి, చూడండి, మీరు నా ఇంట్లో Pranava dhyana జరిగితే ఎలా ఉంటుంది అని చెప్పి ఒక్కటి అనుకోండి. మీకు అది జరగలేదు అని అంటే, మీ జీవితం మారిపోలేదు అని అంటే ఈ క్షణం నుంచి మారిపోవడం ప్రారంభమవుతుంది అనమాట. నేను ఎప్పుడైతే ఈ Pranava ధ్యానాన్ని నేను ప్రపంచం మొత్తం తెలియచేస్తాను అని చెప్పేసి అన్నానో, ఎక్కడ లేని ఎనర్జీ నా లోపలికి వచ్చేసింది, పాజిటివ్ ఎనర్జీ నాకు వచ్చేసింది. నాకు ఎక్కడ లేనటువంటి వెయ్యి ఏనుగుల బలం వచ్చింది. ఇప్పుడు నాకు నాకు భయం అంటే తెలియదు, ఏమవుతుంది మహా అయితే అనేటువంటి విధానం వచ్చేసింది అనమాట. నేను మీ అందరికీ చెప్తున్నాను, నా ఇంట్లో నేను Pranava dhyana చేస్తాను, నేను వంద మందికి అట్లీస్ట్ ఈ Pranava dhyana గురించి తెలియజేస్తానని ఒక్క డిసిషన్ తీసుకోండి, ఇప్పుడు తీసుకోండి, మరుక్షణం మీ జీవితం మారిపోతుంది. మీకే అనిపిస్తూ ఉంటుంది అనమాట, ఆ చేంజ్ కనబడుతుంది. అదండి.
అయితే ఈ Pranava dhyanam అన్నది ఒక ఫార్టీ ఫైవ్ డేస్ పాటు చేయాలి అన్నారు కదా, అంటే based on situation forty five days లో ఏదైనా బ్రేక్ వస్తే ఏమైనా అవుతుందంటారు? అలా బ్రేక్ తీసుకుని చేయొచ్చు అంటారు?
అంటే ఇప్పుడు జనరల్గా లేడీస్కి ఉన్నటువంటి ప్రాబ్లమ్స్ దృష్ట్యా మనము వీటన్నిటి గురించి మనం మాట్లాడుతూ ఉంటాం. దానికి అట్లా ఏం లేదండి, నలభై ఐదు రోజులు నాన్ స్టాప్గా చేయాలి. నేను ఇందాకే చెప్పాను, సెవెన్ డేస్ ఉంటుంది అనమాట ఆరా. ఆ సెవెన్ డేస్ తర్వాత మళ్ళీ యాక్టివేట్ చేసుకోవచ్చు. సో ప్రాబ్లం ఏమీ లేదు. అండ్ మోర్ ఎవర్ కంటిన్యూస్గా చేసుకుంటూ ఉంటే దీని ఇది ఇది ఈ సిచ్యువేషన్కి మాత్రమే ఆగేదని కాదండి. మీరు ఎంత చేసే కొద్దీ అంత ఎనర్జీ అనమాట, అంత ఎనర్జీ పెరుగుతూ ఉంటుంది అనమాట, ఇంకా ఇంకా పెరుగుతూ ఉంటుంది. నేను ఒక నలభై రోజులు చేసేసి ఆపేయచ్చా అని అంటే అట్లనేం లేదు, you can continue it. మీరు చేస్తే మీకు అంత శక్తి, మీరు ఎంత వాడితే అంత ఎనర్జీ. మొబైల్కి రీఛార్జ్ ఎలాగో మీ జీవితానికి అది ఒక రీఛార్జ్, అంత శక్తివంతమైందండి.
అలాగే కుబేరా అండ్ అమృత క్లాసెస్ గురించి కూడా తెలియజేస్తారు.
అవునండి, అదండి కుబేరా అండ్ అమృత, మినీ కుబేరా అన్న దాన్ని ఒక దాన్ని ఇంట్రొడ్యూస్ చేస్తున్నాను. దాన్ని వెల్త్ ఇంజనీరింగ్ అని అంటాను. అది మాక్సిమం ఆగస్ట్ ఫస్ట్ వీక్ లో కండక్ట్ చేస్తున్నాను. అమృత అనే క్లాసెస్ కూడా త్వరలో కండక్ట్ చేస్తున్నాను. అది డేట్స్ నేను తెలియజేస్తానండి. ఇవన్నీ కూడా వాటిలో ఇంకా చాలా అద్భుతమైన క్లాసెస్ అన్నమాట ఇవి. జస్ట్ ఇది ఒక చిన్న ఇది ఇది ఆ పార్ట్ సబ్జెక్ట్ లో నుంచి తీసుకుంటే ఇది చాలా చిన్న సబ్జెక్ట్. ఇదే ప్రపంచాన్ని మార్చగలుగుతాయని అంటే ఇంకా అమృత కుబేరాలు ఇంకెంత అద్భుతంగా మార్చగలుగుతాయి అన్నది అర్థం చేసుకోవాలి. అది షూర్ మాట్లాడదామండి.
ఓకే అండి, మరొక కాలర్ ఉన్నారు, వారితో మాట్లాడదాం. హలో
హలో
హలో, నమస్తే అండి.
ఆ, నమస్తే అండి.
మీ పేరు, ఎక్కడి నుంచి మాట్లాడుతున్నారు?
నా పేరు భాగ్యలక్ష్మి అండి. నేను మాట్లాడుతున్నానండి.
ఓకే భాగ్యలక్ష్మి గారు, మీ వాయిస్ బ్రేక్ అవుతుంది, మీరు దయచేసి కొంచెం సిగ్నల్ ఉన్న చోటుకొచ్చి మాట్లాడండి. గిరీష్ గారు ఉన్నారు, గిరీష్ గారితో మాట్లాడండి.
హలో,
ఆ, సరే అండి. హలో, నమస్కారం అండి.
నమస్తే అమ్మా, చెప్పండి అమ్మా.
మీకు రోజు కృతజ్ఞతలు చెప్పుకుంటున్నాను. ఈరోజు స్వయంగా చెప్పుకునే అవకాశం దొరికిందండి. చాలా కృతజ్ఞతలు అండి.
Thank you అమ్మా, thank you,
చాలా నా లైఫ్ లో మార్పు వచ్చింది.
వెరీ గుడ్.
ఆ, ఇప్పుడు మా అమ్మాయి మా వారికి ఒక సమస్య వచ్చిందండి. ఆ, ఆ, మా అమ్మాయి ఏమో డిగ్రీ అయిపోయిందండి, బయటికి వెళ్ళి చదువుతా అంటుంది. మా వారేమో అంత శక్తి లేదు నాకు, ఇక్కడే ఉంది, ఒక మంచి దాంట్లోనే జాబ్ వచ్చింది, దాంట్లో జాయిన్ అవ్వమ్మా అంటున్నారు. ఆ తల్లిగా నేను ఇప్పుడు ఎవరికి ఎంకరేజ్ చేయాలి? మా వారికా మా అమ్మాయికి?
అమ్మా ఇప్పుడు ఇక్కడ ఇక్కడ ఇద్దరిది ప్రేమే, ఒకరేమో లైఫ్లో ఎదగాలని, ఒకరేమో ఒకరు నా ఎదురుగానే ఉండాలి అని చెప్పేసి. సో బేసికలీ రెండు యాంగిల్స్లో కనుక చూసాము అని అనుకోండి, ఇద్దరిది రైటే అవుతుంది, మీది కూడా రైటే అవుతుంది. బట్ అమ్మాయి జీవితంలో ఉన్నత స్థితికి వెళ్ళాలి అని చెప్పి ఆలోచన ఉంది కాబట్టి దానికే ఎక్కువ, అంటే ఆ ఆ థాట్కే ఎక్కువగా వాల్యూ ఉంటుంది కాబట్టి బెటర్ అమ్మాయిని ఎంకరేజ్ చేయడానికి ట్రై చేయండి. That's it. కారణం ఏంటంటే అండి అమ్మ, మనం ఎవరి అయినా డెవలప్మెంట్ని కానీ ఎవరైనా ఎదుగుదలను కానీ ఇంకేదన్నా కనుక మనం తప్పు చేయాలి లేకపోతే పడేయాలి అన్నటువంటి ఆలోచన లేకపోతే తక్కువ చేయాలని ఆలోచన చేస్తే కర్మ ఫలితానికి మనం కారణం అవుతాం. కాబట్టి దానివల్ల ఈ రోజు తాత్కాలికంగా కొద్దిగా ఉపశమనాలు అయితే లభించవచ్చు, కానీ భవిష్యత్తులో చాలా సమస్యలు రావడం జరుగుతాయి. పైగా మీ అమ్మాయి యొక్క జీవితంలో కూడా ఉన్నతమైనటువంటి పొజిషన్కి వెళ్ళాలి, తన జీవితంలో ఏదైనా సాధించాలి అని చెప్పేసి అనుకుంటుంది కాబట్టి కొద్దిగా ఎంకరేజ్ చేయండి, అది ఖచ్చితంగా మంచి అమ్మ, అదే చేయండి.
అయితే గిరీష్ గారు, మనం ఎంతసేపు Pranava dhyanam గురించి చెప్పుకుంటూ ఉన్నాం కదా, అంటే Pranava dhyanam చేసిన వాళ్ళకి ఎటువంటి ప్రాబ్లమ్స్ ఉన్నా కూడా ప్రాబ్లం నుంచి బయటపడవచ్చు అని చెప్పారు.
అవునండి.
ఇన్ని ప్రాబ్లమ్స్ ఉన్న వాళ్ళు ఈ ధ్యానం మీద ఎలా కాన్సన్ట్రేట్ చేస్తారు?
లేదు, ఇది చాలా ఈజియెస్ట్. మీరు మీరు అన్నది ప్రాబ్లం ఈ ధ్యానం మీద అని అంటే మిగిలిన ధ్యానాలకి ఏంటంటే కళ్ళు మూసుకునేసి ఆ ఈ భృకుటి అంటారనమాట. ఈ ఏరియా మీద ఒక జ్యోతిని ఊహించుకోవడము, హృదయ స్థానంలో ఒక కమలాన్ని ఊహించుకోవడము, లేకపోతే శ్వాస ఆనాపాన సతి మీదను ఇట్లాగా ధ్యానం చేస్తూ ఉంటారు. ఇలా చేస్తూ ఉన్నప్పుడు ఏమైపోతుంది అంటే థాట్స్ అనేవి ఆటోమేటిక్గా చేంజ్ అయిపోతాయి. మనం ఇప్పుడు Pranavam సౌండ్ మీద చేస్తున్నాం అనమాట. సౌండ్ మీద చేస్తూ ఉన్నప్పుడు మీకు ఆటోమేటిక్గా మైండ్ చేంజ్ అయిపోతుంది. ఎట్లాంటి బ్రెయిన్ ఉన్నటువంటి వాళ్ళు, నాకు వంద ఆలోచనలు ఉన్నాయి, నాకు అర్థం కావట్లేదు అనే వాళ్ళు కూడా Pranavam మీద చేశారు అని అనుకోండి, వాళ్ళ వాళ్ళ సౌండ్ మీద వాళ్ళు కాన్సన్ట్రేట్ చేయాలి. ఎప్పుడైతే త్రీ are four times చేస్తారో ఆటోమేటిక్గా కాన్సన్ట్రేషన్ వచ్చేస్తుందండి. అది అది పెద్ద కష్టమైన థింగ్ కాదు. చేసిన తర్వాత ఏమవుతుంది అని అంటే ఎనర్జీ బిల్డ్ అయిపోతుంది అనమాట. ఎంత ఎనర్జీ వస్తుంది అని అంటే అంత ఆషమాష ఎనర్జీ కాదు. మీకు ఆత్మకి ఫస్ట్ థింగ్ బేసికలీ మనిషికి ప్రాబ్లమ్స్ రావడానికి ప్రధానమైన కారణం ఆత్మతో మనిషి కరెక్ట్గా కనెక్ట్ కాకపోవడం వల్ల జరుగుతుంది. ఎప్పుడైతే ప్రణవాన్ని చెప్పడం జరుగుతుందో ఆత్మ వికసించడం ప్రారంభిస్తుంది అనమాట. ఆత్మ యాక్టివేట్ అవ్వడం జరుగుతుంది అనమాట. మీ అంతరాత్మ యాక్టివేట్ అవ్వడం స్టార్ట్ అవుతుంది. అది మీరు చెప్పిన మాటలు వింటుంది అనమాట. ఇంకా మీకు మీకు వంద మీకు నిజంగానే తీవ్రమైన ఆర్థిక సమస్య ఉంది, భవిష్యత్తులో క్లియర్ అయిపోద్ది, జరుగుద్ది అది. తర్వాత తీవ్రమైనటువంటి అనారోగ్యం ఉంది, ఏ సమస్య అన్నా కానివ్వండి, మీ అంతరాత్మ గనక అనుకుంటే అది ఆ ప్రాబ్లంని సాల్వ్ చేసేస్తుంది. ఆ అంతరాత్మని యాక్టివేట్ చేయాలి అని అంటే అభ్యాస వైరాగ్యముల ద్వారా దాన్ని నిరోధించవచ్చు. వైరాగ్యం అంటే అన్నింటిని వదిలేయడం, మిమ్మల్ని మీరు మాత్రమే పట్టుకోవడం, అప్పుడు ప్రాబ్లం సాల్వ్ అయిపోతుంది. అభ్యాసం, అభ్యాసం అని అంటే ఏదైనా సాధన చేయటం. ఆ ఆ సాధనే నేను ఇంకా సింప్లిఫికేషన్ చేసినటువంటి Pranava dhyanam. సో ప్రస్తుతానికి మనం ఓన్లీ నాలెడ్జ్ గురించి, I mean health గురించి మాత్రమే డిస్కషన్ చేసాం. రాబోయే సబ్జెక్టులలో నాలెడ్జ్ గురించి చేద్దాం. ఆ నాలెడ్జ్ గురించి చెప్పినప్పుడు ఏంటంటే విద్యార్థులు కనుక దాన్ని కనుక కరెక్ట్గా ఫాలో అవ్వగలిగితే వాళ్ళ లైఫ్ చేంజ్ అయిపోతుంది. చాలా బాగా చదువుతారు పిల్లలు, అంత మంచి నాలెడ్జ్ బిల్డ్ అవుతుంది అనమాట. కన్ఫ్యూజన్స్లోకి వెళ్ళరు, ఇక నాలెడ్జే వాళ్ళకి బిల్డ్ అవుతుంది. సో గుర్తుపెట్టుకోండి, Pranava dhyanam మరలా చెప్తున్నాను. ముందుగా బ్రీతింగ్ ఎక్సర్సైజ్ చేయాలి, తర్వాత పూరక రేచ కుంభకాలు చేయాలి, తర్వాత ఈజీ బ్రీతింగ్ తీసుకోవాలి, తర్వాత ఓంకారాన్ని దృష్టి పెట్టాలి. ఓంకారం చేసేటప్పుడు రెడ్ కలర్లో లైట్ మూలాధార చక్రం మీద వెలుగుతూ ఉన్నట్టుగా ఊహించుకొని అది బర్న్ అవుతుంది. అక్కడ నుంచి బ్రౌన్ కలర్లో ఎనర్జీ నోటి ద్వారా బయటకు వెళ్ళిపోతూ ఉన్నట్టుగా ఊహించాలి ఓంకారం ద్వారా.
అప్పుడు పూర్వజన్మ కర్మలు, గత జన్మలో అంటే ఈ జన్మలో చేసినటువంటి సమస్యలు, ఇలాంటివన్నీ కూడా పాపాలన్నీ కూడా దగ్ధం అయిపోతాయి. మీ జీవితం చాలా సుఖవంతం అవుతుంది. అది.
ఓకే గిరీష్ గారు, మరి మీ విలువైన సమయాన్ని మా కోసం కేటాయించినందుకు ధన్యవాదాలు.
నమస్తే అండి.
మరి చూసారు కదండి ఇవాళ కార్యక్రమాన్ని, Pranava dhyanam గురించి చెప్పారు. మీకు ఎటువంటి హెల్త్ ప్రాబ్లమ్స్ ఉన్నా కూడా Pranava dhyanam చేసినట్లయితే వాటన్నిటి నుంచి బయటపడవచ్చు అంటే. మరి ఈ ఎపిసోడ్ ని మిస్ అయిన వాళ్ళు లేదా మరలా చూడాలి అనుకున్న వాళ్ళు మీరు యూట్యూబ్ లో మరలా చూడవచ్చు. మరి ఇది ఇవాళ మన advaita kriya కార్యక్రమం. మళ్ళీ మరో కార్యక్రమంతో మీ ముందుంటాము. అంతవరకు సెలవు. నమస్తే.